Welcome to Hit Talks. నేను లుంబిని బూజల. అంటే మన గెస్ట్ చెప్తా. బిఫోర్ that, రీసెంట్గా మనం క్రికెట్లో బాగా ఒక మంచి హై మూమెంట్ అంటే ఛాంపియన్స్ ట్రోఫీ విన్ అయ్యాం. Then next coming up, of course, I P L కదా. So I P L is around the corner and మన ఫేవరెట్ క్రికెటర్స్ గురించి, టీమ్స్ గురించి, క్రికెట్ ఎక్స్పర్ట్స్తో కాన్వర్జేషన్, మ్యాచ్ అనాలిసిస్, ప్రెడిక్షన్స్ ఇవన్నీ చేసే ఒక స్పోర్ట్స్ ప్రెజెంటర్ ఇవాల్టి మన guest. She is a very talented and confident woman, Prathyusha Sadhu. So let's talk to her and know a lot more about I P L. So how you how is life?
Life is great. Life is treating అంటే మధ్య మధ్యలో ఒక్కొక్కసారి అందరికీ ఉంటాయి. అబ్బా! బోర్ కొడుతోంది ఏంటి లైఫ్‌లో ఏదైనా కొత్తగా చేయాలి అని. ఆ కొత్తదనం వస్తూనే ఉంది నాకు లైఫ్‌లో.
Okay
Some way or the other. Ah, be it work, be it ah, ah, I also I am also working for few films now. So, అట్లా ఆపర్చునిటీస్ తలుపు తడుతూనే ఉన్నాయి.
okay okay so I wanted to ask you this, films గురించి తర్వాత మాట్లాడదాం అనుకున్నా, but as already mention, so బాలకృష్ణ గారితో కూడా వర్క్ చేశారు.
Yeah! హ్మ్. Right.
So how is that experience?
Wow! It was wow! <laughs> నేను ఒక ఇంటర్వ్యూలో కూడా ఎక్కడో చెప్పినట్టు గుర్తు.
<laughs>
దట్ చాలా మంది బాలకృష్ణ గారితో ఆహ్, యాక్టింగ్ చేయాలన్నా, సీన్‌లో ఎప్పుడైనా ఆహ్, స్క్రీన్ షేర్ చేసుకోవాలంటే ఆన్ షూట్‌లో చాలా భయపడతారు. ఎందుకంటే చాలా కోపంగా ఉంటారు అది. But he is such a fantastic person. ఆహ్, లైక్ చాలా డౌన్ టు ఎర్త్. నేను ఆ సైడ్ ఆఫ్ బాలకృష్ణ గారిని చూసాను.
Okay
And day one when ah, I shared a scene with him, he was very encouraging. Like నేనంత ధైర్యంగా బాలకృష్ణ గారితో పాటు చేసినప్పుడు కొంచెం భయం అయితే ఏదైతే ఉంటుందో, I think నాకు ఆ ఓపెనింగ్ చాలా బాగుండింది.
first okay okay so like how is the conversation?
<laughs> yeah!
అంటే how did you get into it actually?
ఆహ్, యాక్చువల్‌గా నాకు షూట్ అని చెప్పలేదు. ఆడిషన్ ఉంది. This was for Kathanayakudu.
Okay.
NTR's Kathanayakudu. So, Krish గారు ఒకసారి మిమ్మల్ని ఆడిషన్ చేద్దాం అనుకుంటున్నారు అని చెప్పి పిలిచారు. They wanted me to ah, wear a saree and come. అంటే ఆహ్, కొంచెం నాకు ఆ లుక్ కూడా కావాలి. జి వరలక్ష్మి గారి క్యారెక్టర్ అనేసి. Yester year heroine. So, I went and then ah, I think ఇలా కాదమ్మా, కొంచెం old getup sari with makeup చూద్దాం అన్నారు.
ఓకే.
మేకప్ చేసుకొని వెళ్ళి వెయిట్ చేస్తున్నా. అంటే ఆడిషన్ అంటే ఎలా అండి, జస్ట్ పేరు చెప్పాలా? లేకపోతే మీరు ఏమన్నా సీన్ ఇస్తారా అని. "ఆ, ఒక టూ మినిట్స్ వెయిట్ చేయండి అన్నారు. ఇటు తిరిగేటప్పటికి ప్రకాష్ రాజ్ గారు ఉన్నారు. ఇటు తిరిగేటప్పటికి బాలకృష్ణ గారు ఉన్నారు.
<laughs>
ఇదేంటి ఇక్కడ షూటింగ్ అవుతుందేమో, నేను ఇక్కడ ఉండకూడదేమో అని వెళ్ళిపోతున్నా.
Okay.
No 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 ఇప్పుడు సీన్ స్టార్ట్ అయిపోతుంది, ఇది మీ సీన్ అన్నారు. నాకు అక్కడే ఒక సెకండ్ అయిపోయింది నా పని అని అనుకున్నా. But then I think that was the best. Maybe ఆడిషన్లో అన్న భయపడేదాన్నేమో కానీ డైరెక్ట్ షూట్లో I thoroughly enjoyed.
ఆహ్, seriously I am very grateful to Krish గారు ఫర్ that opportunity.
Okay.
And నాకిలా షూట్ ఉందని చెప్పింది పుష్ప గా భాస్కర్ గారని ఆహ్, కాస్టింగ్ డైరెక్టర్ అన్నమాట.
ఓకే.
సో, అక్కడ స్టార్ట్ అయింది నాది. ఆడిషన్ అనుకుని వెళ్ళి షూటింగ్‌కెళ్ళి హ్యాపీగా చాలా హ్యాపీగా వచ్చాను ఇంటికి.
హ్మ్. Shooting complete.
యాహ్!
బట్ నిజంగా ఆడిషన్ అంటే కొంచెం మేబీ టెన్షన్ ఉంటదేమో. షూట్ అంటే ఇంకొంచెం ఎక్కువ ఉంటదేమో.
హ్మ్. రైట్.
బట్ ఆ పాయింట్ ఆఫ్ టైమ్‌లో వితౌట్ టెన్షన్ మీరు స్టార్ట్ చేసారు shoot.
Exactly. అంటే ఆడిషన్ కూడా ఎప్పుడు ఇవ్వలేదు.
ఓకే.
అసలు సినిమాలోకి వెళ్ళాలి అన్న ఆలోచన కూడా నాకు లేదు.
హ్మ్.
సరే ఖాళీగా ఉన్నాము, రేపేం లేదు సండేనే గదా! అన్ అని వెళ్ళిపోయిందే.
ఓకే.
బట్ అదే ఎప్పుడు ఆపర్చునిటీ వస్తుందో తెలీదు. సో, నాకలా వచ్చింది. Yeah!
Okay. Nice. But you look like Mrunal Thakur ఎవరైనా చెప్పారా అట్లా?
Okay. <chuckles> No.
<chuckles>
Nobody told me. ఎవరు చెప్పలేదు. మీరే ఫస్ట్.
లేదు నిజంగా అంటే నేను నేను కొన్ని ఇమేజెస్ చూసాను మీ ఇన్‌స్టాగ్రామ్‌లో specially in that blue dress ఇప్పుడు ఏదైతే పైన కనిపిస్తున్న ఇమేజెస్‌లో మృణాల్ ఠాకూర్ లానే ఉన్నారు నేను అనుకున్నాను.
హ్మ్. Okay. ఓకే.
బట్ ఎవరైనా చెప్పుంటారులే I might not be the first person అనుకున్నా.
No. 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 Mrunal Thakur అని చెప్పలేదు. వేరే వాళ్ళతో చెప్ప వేరే వేరే పేర్లు చెప్పారు గానీ, but makeup yeah!
Okay.
Thanks to makeup.
<laughs> True.
<laughs> Yeah!
Okay. But నిజంగా బాలకృష్ణ గారితో మీరు ఒక ఇమేజ్ పెట్టారు కదా! దాంట్లో స్పెక్స్ పెట్టుకొని చ చాలా నిజంగా డిఫరెంట్‌గా కనిపిస్తున్నారు అక్కడ.
హ్మ్. యాహ్! యాహ్!
చాలా బాగున్నారు.
యాహ్! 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 అది కూడా హ్మ్. సో, అప్పుడు ఆహ్, అంటే అలాంటి మూవీస్ తీసినప్పుడు ఎక్కువ మేకప్ ఇదంతా ఉండదు. Mostly look.
హ్మ్.
సో, అప్పుడు డిజైనర్ ఐశ్వర్య గారనమాట. నిజంగా నేను గూడా ఆ గెటప్ వేసుకున్న తర్వాత I really felt so good. ఎందుకంటే ఆ కట్టు, బొట్టు పాతకాలంలో ఇలా ఉండేవాళ్ళు.
హ్మ్.
అండ్ నాకు జనరల్‌గా అలాంటి లుక్స్ చాలా బాగా సూట్ అవుతాయని నాకు అప్పుడే తెలిసింది.
ఓకే.
అండ్ నేను కూడా అప్పుడప్పుడు మధ్యలో ఊరికే అలా రెడీ అవుతూ అలాంటి పిక్చర్స్ కూడా తీసి ఫోటో షూట్స్ చేయడానికి ఇష్టపడతాను generally.
Okay. Okay.
Yeah!
Nice. Ah, so sports presenter being a sports presenter how is life?
It's great. యాక్చువల్‌గా స్పోర్ట్స్ ప్రెజెంటర్ అవుతానని కూడా నేను కల్లో కల్లో కూడా అనుకోలేదు. <smacks lips> ఎందుకంటే ఫిల్మ్స్ ఎట్లా అయితే వచ్చిందో, sports presenter is something I have never expected.
హ్మ్.
అంటే సరదాగా వచ్చి యాక్ట్ చేయమనో, యాంకరింగ్ చేయమనో అదన్నా మనం ఊహిస్తాం.
హ్మ్. హ్మ్.
Because okay. ఈ అమ్మాయి కాస్త సరదాగా ఉంది, చలాకీగా ఉంది. ఆహ్, యాక్టింగ్ గాని, యాంకరింగ్ గాని చేస్తే బావుంటుంది. Sports is something ఆహ్, హ్మ్, I have never dreamt of. అంటే ఆహ్, డ్రీమ్ కమ్ ట్రూ అని అనడానికి కూడా లేదు. నేను కల కూడా కనలేదు అలాంటిది వస్తుందని.
ఓకే. ఓకే. ఓకే.
Because దానికి సంబంధించి నాకెప్పుడు I have a feeling that చాలా నాలెడ్జ్ ఉండాలి. స్పోర్ట్స్ రెగ్యులర్‌గా ఫాలో అవుతూ ఉండాలి.
హ్మ్.
అండ్ క్రికెట్ ఫ్యాన్ చాలా మంది ఉంటారు. సో, ఎంత నాలెడ్జ్ ఉంటే నేను ఒక స్పోర్ట్స్ ప్రెజెంటర్‌గా అవుతాను అనే ఆలోచన ఫస్ట్ వచ్చింది, ఎప్పుడైతే నేను ఆడిషన్ ఇచ్చానో.
హ్మ్. ఓకే.
బట్ then ఆహ్, నాకు సర ఎఫర్ట్ పెట్టడం చాలా ఇష్టం. సో, రిజల్ట్‌తో నాకు సంబంధం లేదు. So, when somebody asked me why don't you send an audition, మేము ఇట్లా స్పోర్ట్స్ ప్రెజెంటర్ కోసం చూస్తున్నాం అన్నప్పుడు, ఓకే అని చెప్పేసి వెంటనే ఐదు నిమిషాల్లో పంపించేసా.
హ్మ్.
నేనేం ప్రిపేర్ అవ్వాలి అని కూడా ఆలోచించలేదు.
ఓకే.
ఇది దేనికండి? ఓహ్! విమెన్స్ ప్రీమియర్ లీగా? ఓకే. అంటే ఇది కూడా ఐపీఎల్ లాగా. ఆహ్, ఓకే. ఫస్ట్ టైమ్ వస్తుంది. అంతే. ఒక నాలుగు, ఐదు పాయింట్లు నేనే అడిగి తెలుసుకొని సెంటెన్సెస్ ఫ్రేమ్ చేసుకొని so what they liked is మీకు నాలెడ్జ్ ఉందా లేదా ఇవన్నీ secondary but I like the confidence.
ఆ! హ్మ్. Okay.
So for somebody who really want to get into sports as a presenter, ఆ ఫీల్డ్లోకి రావాలి అని అనుకుంటే confidence is very important. కాన్ఫిడెన్స్తో పాటు కంటిన్యూస్ లెర్నింగ్ కూడా ఇంపార్టెంట్.
హ్మ్.
అప్డేట్ చేసుకుంటూ ఉండాలి.
Okay. On that note I ఆహ్, మీ వీడియోస్‌లో చూసాను.
Yeah oh yeah <laughs>
notes అన్ని రాసుకొని literally each and everything related to players and teams and all.
right right yeah
So that kind of efforts కావాలి కదా!
yeah because I speak broadcaster పరంగా చెప్తే ఇప్పుడు ఆ, చాలా మంది ఏమనుకుంటారంటే ఒక షో అవుతుంది అని అంటే ఆ వీళ్ళకి అన్ని ముందే చెప్పేస్తారు అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
లైవ్ చేస్తున్నప్పుడు ముందు చెప్పడానికి ఏముంటుంది? అక్కడ ఏం జరుగు ఎగ్జాక్ట్లీ.
ఎవరికీ తెలీదప్పుడు. ఎ
సో ఒక షోలో చాలా మందికి కన్ఫ్యూజన్ ఉంటుంది స్పోర్ట్స్ ప్రెజెంటర్ కి కమెంటరీకి డిఫరెన్స్. దాని గురించి మనం మాట్లాడదాం. But Sports presentation అంటే ఏంటంటే ఒక మ్యాచ్ జరుగుతుంది అనుకోండి, దానికి ముందు మాట్లాడేదాన్ని ప్రీ షో అంటారు.
yeah! హ్మ్.
ప్రీ షో ఎలాగా అంటే ఒక సినిమా రిలీజ్ అయ్యే ముందు ఒక ట్రైలర్, టీజర్ లాగా.
ఓకే.
అంటే ఇది ఇందులో ఇవాళ ఏం జరగచ్చు, ఇంతకు ముందు ఏం జరిగింది, ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనే విషయాలన్నీ మాట్లాడతాం. ఫస్ట్ ఇన్నింగ్స్ అయిన తర్వాత మధ్యలో గ్యాప్ ఉంటుంది సెకండ్ ఇన్నింగ్స్ మొదలవ్వడానికి.
హ్మ్.
అక్కడ బ్రేక్ లో ఇంటర్వెల్ లో బయటికి రాగానే సరదాగా మైక్ పెట్టి ఏంటి పరిస్థితి అని అంటే ఫస్ట్ ఇన్నింగ్స్ చాలా బాగా జరిగిందండి, ఇలా అండి అలా అండి అని, నెక్స్ట్ క్లైమాక్స్ లో ఏమవుతుందో చూడాలి అని అంటారు కదా, that's called mid show.
హ్మ్. Okay.
Post show cinema అయిపోయాక ఏం జరిగింది, ఎవరు ఎలా బాగా పర్ఫామ్ చేశారు అనే డిస్కషన్ బేసికల్గా.
హ్మ్.
అంటే జనరల్ గా మాట్లాడడానికి I'm just comparing.
Okay.
But shows లో జరిగేది ఇది. కానీ షో వెనకాల చాలా ఎఫర్ట్స్ పెట్టాల్సి వస్తుంది. It's just not me, it's the entire team.
హ్మ్.
So ఒక మ్యాచ్ జరుగుతోంది అంటే ఆ మ్యాచ్కి సంబంధించిన కానీ ప్లేయర్స్కి సంబంధించిన కానీ ఎంతో ఇన్ఫర్మేషను, స్టాటిస్టిక్స్ కానీ వాళ్ళ యొక్క స్ట్రెంగ్స్ గురించి కానీ ఇవన్నీ కూడా ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది.
హ్మ్.
డాకెట్స్ రూపంలో మాకు ఇస్తారనమాట.
ఓకే.
సో అన్నీ చూసుకుని I discuss with my producer basically A points మీద ఫోకస్ చేద్దాము, ఏ ప్లేయర్ స్ట్రెంగ్త్ మేజర్గా మనం ఇవాళ మాట్లాడాలి. There's one upcoming player. So it's not like ఎంతసేపు లెజెండరీ ప్లేయర్స్ గురించే కాదు, somebody is trying really hard to prove himself, we talk about that player.
Okay.
So దీని వెనకాల ఇంత ప్రిపరేషన్ జరుగుతుంది. నేను మర్చిపోకుండా నోట్స్ రాసుకుంటాను.
ఓకే. <chuckles>
<laughs> ఎందుకంటే ఒక్కొక్కసారి ఎంత మనం గుర్తుపెట్టుకోవాలని అనుకున్నా అన్ని అవ్వవు కనుక నాకు అలా నోట్స్ రాసుకోవడం చాలా ఇష్టం.
Okay.
Yeah,
But definitely cricket fans and ఆ ప్యాషన్‌తోన ఈచ్ అండ్ ఎవ్రీ మొమెంట్ కూడా వాళ్ళు గుర్తుపెట్టుకొని they will recall it multiple times. So మీరు ఆహ్, బిఫోర్ this presenting కన్నా ముందు వర్ you like fan అట్లా ఉండేనా?
అవును అవును
లేదంటే క్రికెట్ గురించి ఐడియా ఉందా? లేదంటే అస్సలు ఐడియా లేదా?
Zero.
But you don't look like that.
<laughs> ఏ అంటే బాగానే మేనేజ్ చేస్తున్నా, అలా అని కాదు.
<laughs>
క్రికెట్ అంటే ఇంట్లో అందరూ వరల్డ్ కప్ అయినప్పుడు చూడడము, ఏ ఇండియాకి సపోర్ట్ చేయాలి అంతవరకే కానీ ఇన్ డెప్త్ గా ప్లేయర్స్ గురించి తెలుసుకోవడము, లేకపోతే అసలు ఏ తను ఎన్ని సెంచరీలు చేశాడు, తిను ఎన్ని రన్స్ కొట్టాడు, ఇంత ఇది తెలియదు.
ఓకే.
అంటే ఇప్పుడు అబ్బాయిలు ఎంత యా అబ్బాయిలు ఎంత అసలు ఏం క్వశ్చన్ అడిగినా చెప్పేస్తారు.
హ్మ్. అంత స్టాటిస్టికల్ ఇన్ఫర్మేషన్. ఓకే. ఆ!
ట్రూ క్రికెట్ ఫ్యాన్ ఉంటే సో నేను I'm not like first నుంచి క్రికెట్ చూసి క్రికెట్ ఫాలో అయిన మనిషిని కాదు. బట్ then ఒక్కసారి ఇందులోకి వచ్చాక started loving the game.
Okay
And for sports personalities నాకైతే అమితమైన రెస్పెక్ట్ కూడా పెరిగిపోయింది. అంటే uh, ఇందులో ఉన్నప్పుడు ఏమవుతుందంటే, it's just not how they are playing on field, off the field విశేషాలు తెలుస్తూ ఉంటాయి. వాళ్ళు ఎంత ఎఫర్ట్స్ పెడతారు, ఫిట్నెస్ విషయంలో వాళ్ళు ఎంత మెయింటైన్ చేయాల్సి వస్తుంది, ఎన్ని సాక్రిఫైజులు చేయాల్సి వస్తుంది, ఇవన్నీ తెలుసుకోవడం తోటి I started loving the game and respect కూడా పెరిగింది.
ట్రూ ట్రూ okay Okay.
Yeah.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.